StylishStar Allu Arjun హీరోగా అట్లీ కుమార్ తెరకెక్కిస్తున్న సినిమా కథ ఏంటి అన్న దానిపై భలే చర్చ సాగుతుంది. ఇదో సైంటిఫిక్ ఫిక్షన్ అని కొందరు, మైథలాజికల్ టచ్ ఉన్న మూవీ అని మరికొందరు అంటున్నారు. ఈ సినిమాలో అల్లు అర్జున్ 3 గెటప్స్లో కనిపిస్తారని విశేషంగా వినిపిస్తుంది. ఈ 3 పాత్రలు 3 లోకాలకు చెందినవని కొందరు అనుకుంటున్నారు. దాంతో మరింత ఆసక్తి నెలకొంది. ఈ తరహా కథలు హాలీవుడ్లోనూ వెలుగు చూస్తున్నాయి. అచ్చు ఒకేలా ఉన్న వ్యక్తులు మరో డైమెన్షన్ నుండి భూలోకానికి రావడం అన్న కాన్సెప్ట్తో ఇప్పటికే కొన్ని హాలీవుడ్ మూవీస్ సందడి చేశాయి. అందువల్ల బన్నీ సినిమా కూడా అదే తీరున సాగుతుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. బన్నీ అట్లీ మూవీ కంటే ముందుగానే ప్రారంభమైన మెగాస్టార్ విశ్వంభరలో ఏకంగా 7 లోకాల చుట్టూ సాగే కథ ఉందంట. సోషియో ఫాంటసీగా రూపొందుతున్న ఈ చిత్రానికి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీ ఈ ఏడాది సంక్రాంతి బరిలోనే దూకుతుందని వినిపించింది. అయితే విఎఫ్ఎక్స్ కారణంగా ఆలస్యమైందని అన్నారు. అందువల్ల ముందుగా చిరంజీవి నటిస్తున్న మరో సినిమా ManashankaraVaraprasadGaru విడుదలవుతుందని, తర్వాతే విశ్వంభర వస్తుందని తెలుస్తుంది. 2026 వేసవిలో విశ్వంభర రానుందని సమాచారం. విశ్వంభర సినిమా షూటింగ్కు దాదాపు 2 ఏళ్ల సమయం పట్టింది. అలాగే బన్నీ అట్లీ మూవీ కూడా 2 ఏళ్ల తర్వాత పలకరిస్తుందని తెలుస్తుంది. నిజానికి ఈ సినిమా షూటింగ్ మే, జూన్ లోపు పూర్తవుతుందట. ఆ తర్వాత బన్నీ ఫ్రీ అయిపోతారని తెలుస్తుంది. 2026 జూన్ లోపే బన్నీ అట్లీ షూటింగ్ పూర్తయినా ఆ మూవీ గ్రాఫిక్స్ వర్క్ కోసం దాదాపు 8 నెలలు పడుతుందని అంటున్నారు. జనం మెచ్చేలా అవుట్పుట్ రావడానికి యూనిట్ కృషి చేస్తుందని, 2027 మార్చిలో బన్నీ మూవీ ప్రేక్షకులను పలకరిస్తుందని వినికిడి. ఏది ఏమైనా ప్రస్తుతం సినీ ఫ్యాన్స్లో మాత్రం అల్లుడు 3 అంటే మామ 7 అంటున్నాడని టాక్ నడుస్తుంది. మరి 2026లో వచ్చే విశ్వంభర, 2027లో వెలుగు చూసే బన్నీ అట్లీ మూవీ ఏ తీరున మురిపిస్తాయో చూడాలి. ఇకపోతే మెగాస్టార్తో 2 కొత్త కాంబినేషన్స్ గురించి సోషల్ మీడియా మొత్తం తెగ చర్చించుకుంటున్నాయి. వాటిల్లో ఒకటి చిరు శ్రీకాంత్ ఓదెల, ఇక రెండోది చిరు సందీప్ రెడ్డి వంగ. చిరంజీవిని సరికొత్తగా వైల్డ్గా చూపించే బాధ్యతను ఇప్పటికే మరో ఫ్యాన్ బాయ్ శ్రీకాంత్ ఓదెల తీసుకున్నాడు. గత ఏడాది ప్రకటించిన ఈ ప్రాజెక్ట్ నాని ప్యారడైజ్ సినిమా పూర్తయ్యాక సెట్స్ మీదకు వెళ్లే ఛాన్స్ ఉంది. దసరాతో తన టేకింగ్ ఏంటో చూపించిన ఓదెల మెగాస్టార్లోని వైల్డ్ యాంగిల్ను పీక్స్లో చూపించడానికి స్క్రిప్ట్ రెడీ చేస్తున్నాడు. అంటే సందీప్ రెడ్డి వంగ కంటే ముందే మెగా మాస్ విశ్వరూపాన్ని ఓదెల చూపించబోతున్నాడన్నమాట. మరి సందీప్ రెడ్డి వంగ వంతు వస్తే పరిస్థితి ఏంటి అనేదే ఇప్పుడు అసలు పాయింట్. తన ఫేవరెట్ హీరో దొరికితే ఏ డైరెక్టర్ అయినా అంత ఈజీగా వదలడు. సందీప్కి మెగాస్టార్ని డైరెక్ట్ చేయాలనే కోరిక బలంగా ఉంది. చిరు కూడా కంటెంట్ బాగుంటే ట్రెండ్కి తగ్గట్టు మారడానికి ఎప్పుడూ నో చెప్పరు. కానీ ఇక్కడే ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంది. సందీప్ మార్క్ సినిమా అంటే ఎక్స్ట్రీమ్ బోల్డ్ రొమాన్స్, హద్దులు లేని ఊచకోత. చిరంజీవికి ఫ్యామిలీ ఆడియన్స్లో ఉన్న క్లీన్ ఇమేజ్కు సందీప్ రాసే raw and rustic bold scenes set అవుతాయా అనేదే $1 మిలియన్ ప్రశ్న. యానిమల్ రేంజ్ వైలెన్స్ను మెగా ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. కానీ అందులో ఉండే బోల్డ్ డ్రామా చిరుకి ఎంతవరకు సూట్ అవుతుందనే సందేహం అందరిలోనూ ఉంది.
ఏది ఏమైనా శ్రీకాంత్ ఓదెల సినిమా ఒక టీజర్ మాత్రమే అనుకుంటే భవిష్యత్తులో సందీప్ వంగాతో సినిమా కుదిరితే అది సినిమాటిక్ బ్లాస్ట్లా ఉంటుందని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. ఆ కాంబో కనుక సెట్ అయితే బాక్సాఫీస్ దగ్గర రికార్డుల వేట కాదు, సాక్షాత్తు ఊచకోత జరుగుతుందనడంలో సందేహం లేదు. ప్రస్తుతం బంతి చిరు కోర్టులో ఉంది. ఇక వంగా మార్క్ వైల్డ్ రైడ్కి బాస్ సిద్ధమేనా అనేది చూడాలి. ఇక మనశంకర వరప్రసాద్ విషయానికి వస్తే చిరంజీవి అనిల్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో పాటు అనిల్ రైటింగ్కు చిరు కామెడీ టైమింగ్ తోడైతే ఎలా ఉంటుందో చూడ్డానికి మెగా ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నయనతార హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ ఒక గెస్ట్ రోల్ చేసి ఆడియన్స్ను అలరించనున్నారు. మీసాల పిల్ల సాంగ్కు విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. మొదటి నుంచి ఈ మూవీపై ఆడియన్స్కు మంచి అంచనాలుండగా ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు బయటకు వచ్చిన ప్రతి కంటెంట్కు ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. టైటిల్ గ్లిమ్స్ నుంచి రీసెంట్గా వచ్చిన ఫస్ట్ సింగిల్ వరకు ప్రతిదీ బ్లాక్ బస్టరే. ఈ సినిమా నుంచి వచ్చిన ఫస్ట్ సింగిల్ ఆల్రెడీ 60 మిలియన్ల వ్యూస్ను దాటేసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండగా ఇప్పుడు సినిమాలోని సెకండ్ సింగిల్పై అప్డేట్ వినిపిస్తుంది. మనశంకర వరప్రసాద్ గారు సినిమా నుంచి సెకండ్ లిరికల్ త్వరలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఈ సెకండ్ సాంగ్ డ్యూయట్ సాంగ్గా రానుందని, ఫస్ట్ సాంగ్ లాగే ఈ సాంగ్లో కూడా చిరు మంచి గ్రేస్తో స్టెప్పులు వేయనున్నారని సమాచారం. భీమ్ సంగీతం అందిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. కాగా 2026 సంక్రాంతికి పలు సినిమాలు రిలీజ్ కానుండగా అందులో ఎంతో ముందుగా ప్రమోషన్ మొదలుపెట్టింది ఈ సినిమానే. ప్రమోషన్స్ విషయంలో మెగా ఫ్యాన్స్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అనిల్ రావిపూడి సినిమా అంటే ప్రమోషన్స్ ఏ స్థాయిలో ఉంటాయో కొత్తగా చెప్పక్కర్లేదు. అందులో భాగంగానే చిరు సినిమాను కూడా అనిల్ చాలా డిఫరెంట్గా ప్రమోట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట.